మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారం జోరు ప్రారంభమైంది. మున్సిపాలిటీ పరిధిలోని ఒకటో వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గజవాడ లావణ్య తమ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. స్థానిక పోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భర్త గజవాడ నాగరాజుతో కలిసి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఇంటి వద్దకు వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. ఇక రామాయంపేట మున్సిపాలిటీలో ఎమ్మెల్యే రోహిత్ రావు చేసిన అభివృద్ధి వివరిస్తూ ఎన్నికల్లో తమకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ కౌన్సిలర్ అనిల్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు బొట్ల బాబు, బైరం కుమార్ పాల్గొన్నారు.
నిర్ణయించినందున ఈ రోజు వార్డులో గల్లి గల్లీకి ప్రచారం మొదలు పెట్టుకోమని రామాయంపేట ఒకటో వార్డు చెందిన అక్కాచెల్లెళ్ళు, అన్నదమ్ములు, తల్లిదండ్రుల సమానులకు అందరికీ ఆశీర్వాదాలు కావాలని డోర్ డోర్ తిరిగి గల్లి గల్లీకున్న సమస్యలను మరియు గల్లి గల్లీకున్న ఏదైతే ఆర్థికంగా మరియు ఏదైతే హెల్త్ సమస్యలు ఉన్న ఓటర్స్ కు మనం భరోసా ఇస్తూ మన గౌరవనీయులు మన డాక్టర్ ఎమ్మెల్యే రోహిత్ రావు సార్ గారు భరోసాగా ఉంటాడు. మన మైనంపల్లి రోహిత్ రావు సారు డైనమిక్ ఎమ్మెల్యే ఉన్నాడు, మన మైనంపల్లి హనుమంత్ ఉన్నాడు. ఖచ్చితంగా వేయలే. అదే అంటారమ్మా, మీరు అభివృద్ధి చెందిస్తా అని చెప్పిండు, మంచి అభివృద్ధి చేసుకున్నాం. రామాయంపేట మున్సిపాలిటీలో ఒకటో వార్డుకు మన గౌరవనీయులు మెదక్ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు గారు సారు మరియు మైనంపల్లి హనుమంతరావు సార్ గారు ఆశీర్వాదంతో ఒకటో వార్డుకు గజవాడ లావణ్య గారిని కాంగ్రెస్ తరఫున అభ్యర్థి.